అక్కడ కొందరంట ఈ జనులలో నాయకులు, మీరు ఒకటే అర్థం చేసుకోవాలి, జనులలో నాయకులు ఉన్నారు. నాయకులు తెలుసుగా, తెలుసా తెలీదా? నాయకులు ఎవరు వాళ్ళు? నాయకులంటే రాజకీయ, యాజకీయ కాదు, రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు. ఈ రాజకీయ నాయకులంట త్రోవ తప్పించువారు, వారిని వెంబడించువారు వారి చేతే మృంగివేయబడతారంట. మీరు బాగా అర్థం చేసుకోండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది చాలా అవసరమైనటువంటి వాక్యం. ఈ జనులలో నాయకులు ఉన్నారు. ఆ నాయకుల చేత ఆ నాయకులు వెంబడి వెళ్ళేవారు ఆ నాయకుల యొక్క పరిస్థితుల ప్రభావాన్ని బట్టి వారి జీవితము అంతమైపోతుందని ఈ రాత్రి దేవుడు వాక్యం సూటిగా తెలియపరుస్తూ ఉన్నాడు. మీరు వెంబడించవలసినది నాయకులను కాదు, మీరు వెంబడించవలసినది యేసు ప్రభుల వారిని మాత్రమే. మీరు వెంబడించవలసినది ఉగ్రవాదులను కాదు, మీరు వెంబడించవలసినది మీ స్నేహితులను కాదు, మీరు వెంబడించవలసినది రాజకీయ నాయకులను కాదు, మీరు వెంబడించవలసినది అధిపతులను కాదు, మీరు వెంబడించవలసినది ప్రధానమంత్రులను కాదు, మీరు వెంబడించవలసినది యేసు ప్రభుల వారిని మాత్రమే. హల్లెలూయా! ఆయన సర్వ మానవాళికి రక్షణను కలుగు చేసినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. హల్లెలూయా!